సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గం కోహిర్ మండల పరిధిలో గల పైడిగుమ్మల్ గ్రామంలో అంగరంగ వైభవంగా బోనాల పండుగ కార్యక్రమంలో గ్రామంలో వడవడ నుండి మహిళలు వైవిధ్యంతో బోనం కుండను అలంకరణతో ప్రతి మహిళ వీధి వీధి నుండి బోనం కుండతో ఎత్తుకుని డప్పు వాయిద్యాలతో స్వామివారి నృత్యాలతో అంగరంగ వైభవంగా మైసమ్మ తల్లి ఆలయాన్ని అలంకరించి అమ్మవారికి వస్త్రార్పణ నైవేద్యంతో మైసమ్మ తల్లికి మహిళలు మొక్కులు తీర్చుకున్నారు.
బోనాల పండుగ వేడుకల్లో గ్రామ ప్రజలు, యువకులు విన్యాసాలు చేస్తూ గ్రామ పెద్దలు, మహిళలు పదుల సంఖ్యలో అందరూ పాల్గొని వర్షాలు భారీగా కురవాలని కరుణించమని మైసమ్మ తల్లిని వేడుకున్నారు. గ్రామంలో బోనాల పండుగని అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పైడిగుమ్మల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జయసింహారెడ్డి, మాజీ M P T C Gnanaratnam, youth president Nagireddipalli Balaraj, Shivaji youth సభ్యులు, గ్రామ పెద్దలు నాగారం అంజిరెడ్డి, శ్రీనివాసరెడ్డి, మల్లన్న పటేల్, ఆర్యప్రభు, నర్సింగ్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.